మీరు వెంటనే ఈరోజు స్పందించి ముందుకు వచ్చి పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇయ్యాలి. ఖాళీ చేతులతో రావడం, ఖాళీ చేతులతో పోవడం మీకు అలవాటే. మీరు అమరావతికి వస్తే మేము ఏదో ఏమేమో తెస్తారేమో అనుకున్నాం ఆనాడు. ఒక తట్టెడు మట్టి, ఒక లొట్టెడు నీళ్లు తీసుకొని వచ్చినారు మీరు. మీ సంగతి దేశ ప్రజలకు అర్థమైంది. మీతో పెట్టుకుంటే మిగిలేది గదే అని తెలుసు. అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలు ఎప్పుడో నిర్ణయించుకున్నారు. ప్రధానమంత్రి గారు, మీరు వచ్చి ఎన్ని ఊదరగొట్టే ఉపన్యాసాలు ఇచ్చినా, ఎంత వగల ప్రేమలు వలకబోసినా మిమ్మల్ని మీ పార్టీని నమ్మరు. ఖాళీ చేతులతో వస్తారు, ఖాళీ చేతులతో పోతారని మీకు తెలుసు, మాకు తెలుసు. అందుకే ప్రజలు కూడా రేపు ఓట్ల డబ్బాల్లో కూడా మీకు ఖాళీ డబ్బాలే వస్తాయి తప్ప మళ్ళీ డిపాజిట్లు నూట ఎనిమిది డిపాజిట్లు లాస్ట్ టైం గల్లంతైనాయి. ఈసారి కూడా మీకు ఖచ్చితంగా నూట పది డిపాజిట్లు గల్లంతు కావడం ఖాయమనే మాట కూడా చెబుతూ, ఈసారైనా ప్రధానమంత్రి గారు స్పందిస్తారని, తొమ్మిదిన్నర ఏళ్ల తర్వాతనైనా పాప పరిహారం చేసుకుంటారని, ఆ ప్రక్షాళనలో భాగంగా మరి వారు జాతీయ ప్రాజెక్టు హోదా ప్రకటించి మాకు రావాల్సిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో మాకు న్యాయంగా రావాల్సిన వాటాని మేము అడుగుతున్న ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలు ఇవ్వాలని చెప్పి కూడా భారత రాష్ట్ర సమితి తరఫున డిమాండ్ చేస్తూ మరి ప్రధానమంత్రి గారు తప్పకుండా స్పందించాలి. ఇక్కడున్న బీజేపీ నాయకులు.